ఈరోజు డబల్ కట్ చేస్తున్నా. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఏమున్నా అడగవచ్చు, వాయిస్ ఇక్కడ చేయొచ్చు, మాట్లాడవచ్చు. నిన్నటిది పోయింది, ఎక్కడ పోయిందో వీడియో. ఎడిటింగ్ చేసి చావాలంటే వీడియో తీసి చాలా కష్టం. ఇప్పుడు హ్యాండ్స్ చేతులు ఇట్లా వేసుకోవాలి. రావట్లేదు, ఒక్కొక్కటి కొంచెం తేడా ఉంది. దీన్ని పెట్టి దాన్ని కట్ చేద్దాం. 2 సార్లు 2 డబల్ వేసి కట్ చేద్దాం అనుకున్నా. ఇప్పుడు ఇది ఇట్లుంది కదా, ఈ బొద్దు ఉన్నది, ఈ బొద్దు ఉన్నది, ఇట్లా వేసుకోవాలి. ఒకవేళ పొడుగు చేతులు అనుకుంటే ఇట్లా, పొడుగు చేతులు కావాలనుకుంటే ఇట్లా 4 మడతలు ఇలా వేసుకోవాలి. ఇటు కానీ ఇటు కానీ తీసుకోవాలి. లేకపోతే ఇంకో రకం ఇటు సైడ్ తీసుకోవచ్చు, ఇట్లా ఇటు తీసుకోవచ్చు, బొద్దు లేని సైడ్ అయినా పొడుగు కావాలనుకుంటే. ఒకవేళ పొడుగు అవసరం లేదు, హాఫే కొంచెమే చాలు అనుకుంటే, వెనుక భాగం హ్యాండ్స్ వస్తాయని అనుకుంటే ఇట్లా తీసుకోవాలి. ఏది ఈ బొద్దున్న సైడ్, ఈ బొద్దున్న సైడ్ ఇట్లా మడత ఉంటుందిగా, ఇట్లా వేసుకోవాలి. ఒక మడత ఇటు వేసినాం, రెండోది ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మన చెయ్యి ఎంత వెడల్పు ఉన్నది అనేది చూసుకొని జరుపుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా చూసుకోవాలి. దీన్ని ఇటు నుంచి ఇటు చూసుకోవాలి, ఎక్స్ట్రా వేసేసి ఇటు నుంచి ఇటు చూసుకొని ఇక్కడ మార్కు పెట్టుకోవాలి ఇట్లా. ఎందుకు? జరపడానికి, క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇట్లా మనం మార్కు పెట్టుకున్న దగ్గరికి ఇట్లా. ఇప్పుడు చెయ్యి హైట్ ఇది ఎంత ఉందో ఇది ఇటు అనుకొని ఎంత అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి మనకి ఇటు వస్తుందా రావట్లేదు అనేది కూడా చెక్ చేసుకున్న తర్వాతకి ఇట్లా పెట్టుకోవాలి. కొన్ని వస్తాయి, కొన్ని రావు, ఇట్లా చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఇంత మటుకు ఖర్చు వస్తుంది. ఇక్కడ ఈ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇక్కడికి. అంటే చెయ్యి నీకు చిన్నగా అయినా సరిపోతుంది కాబట్టి ఈ చెయ్యి వస్తేనే ఇట్లా తీసుకోవాలి, లేకపోతే వేరే ప్రాసెస్ మార్చుకోవాలి.
కొంచెం తగ్గుతుంది, ఎంతంటే ఇంత, కానీ తొడుగుతావు కదా పొట్టివైనా, అందుకని పెట్టేస్తున్నా. ఇటు వచ్చేసి మనం హైట్ వెడల్పు ఎంత ఉందో అంత ఇలా పెట్టేస్తే సరిపోతుంది. అట్లాగే ఇక్కడ ఎక్కడికన్నా ఇలా పెట్టేస్తే స్ట్రేట్గా వచ్చేస్తుంది అంతే. మనం సంక వైపు తక్కువ కావద్దు, కొన్నిసార్లు చక్కగా కూడా వచ్చేస్తాయి. పెట్టుకోవాలి. పైకి పెట్టుకుంటాం కొంతమంది చేయిని, ఇక్కడ సంక వైపు కూడా అంతే వస్తుంది కొంతమందికి. కొంతమంది హైట్ పెట్టుకున్న వాళ్ళకైతే అట్లా సెట్ అవుతుంది. చేయి భాగం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ చేయి భాగం తీసిన ఇటున్న మిగిలింది వెనుక భాగం పెట్టుకోవాలి. ఇటు తిప్పి వెనుక భాగం హైట్ ఇది ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టు మందం ఒక గీత కొట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హైట్ చూసుకోవాలి. ఇది మనం పెంచుకుంటున్నాం ఒక హాఫ్ ఇంచు కాబట్టి ఉన్నది ఉన్నట్టు పెట్టేసి ఒక హాఫ్ ఇంచు పెంచుతున్నాం, హైట్ సరిపోదు కాబట్టి. బాక్స్ గల్లా వచ్చేసి 2 ఇంచులు మన సైజు వాళ్ళకి 2.5 పెట్టుకోవచ్చు, 2 పెట్టుకోవచ్చు. నడుము ఇక్కడ నుంచి ఎంత ఉందో అంత పెట్టుకొని ఇక్కడికి ఉంది కదా కొంచెం ఇంత ఖర్చుకు ఇట్లా పెట్టుకోవాలి హైట్. కానీ గల్లా ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం తగ్గించే పెడుతున్నాం. ఇది ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని రౌండ్ చేసుకోవాలి ఇలా భుజము ఎంత ఉందో అంత ఇక్కడ నుంచి తీసుకున్నాం. ఇట్లా ఇట్లా క్లియర్ చేస్తాం. ఎంత ఉందంటే ఇది చేతి పని చేయలేదు కాబట్టి ఇట్లా ఉంది. ఒకవేళ చేతి పని చేస్తే ఇది కొంచెం కూడా ఇట్లా వదిలిపెట్టాలన్నమాట. 3, 3.25.
సైడు ఇక్కడికి ఉంది. అయితే ఒక హాఫ్ ఇంచు ఇటు పెంచినాం కదా, అయితే ఇక్కడ కూడా ఆటోమేటిక్ పెరుగుతుంది. ఇంత బ్లౌజ్ కంటే ఎక్కువ పెంచినాం కాబట్టి స్కేల్లో పెట్టుకున్నాం. ఒక డబ్బా ఇక్కడ నుంచి ఒక ఇంచున్నర, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు, ఇక్కడ నుంచి ఒక 2.5, 2.5, 2 ఇంచులు, ఇంచున్నర ఇట్లా మార్కు. ఇది రౌండ్ చేసుకోవడానికి నేను కొలతలు చెప్పింది. దీని నుంచి ఇట్లా, దీని నుంచి ఇట్లా రౌండ్ అయిపోయింది అనమాట. కట్ చేసుకోవచ్చు. వెనుక భాగం కటింగ్ ఇది కొలత అంతే, సింపుల్. ఇక్కడ నుంచి ఒక 4 ఇంచుల వరకు డాట్ కోసం దీన్ని ఇలా ఇటు సైడ్ మడుతుంది కాబట్టి ఇటు పెట్టేద్దాం. ఇక్కడ డాట్ వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇట్లా వస్తుంది. దీన్ని పెట్టి ముందు భాగం కట్ చేసుకోవాలి. ఇప్పుడు
తొమ్మిది పేపర్ ఉన్నట్టు ఉంది.
బాగుంది. ఇవైతేనే కుట్టడానికి నేర్చుకోవడానికి బాగుంటాయి. మనం ఎప్పుడైనా ముందు భాగం వెనక భాగం తెచ్చి పెట్టే బదులు క్రాస్ కటింగ్ అంటే ఇదే. ఇట్లా పెట్టవచ్చు, మూల ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఎక్కడన్నా ఏదో ఒక మూలన పెట్టి ఎటు వస్తుంది అనేది చూసుకోవాలి మనం. సేపటికి క్లాత్ మిలిగేటట్టు ఇదంతా చూసుకోవాలి ప్రాసెస్. ఇట్లా పెడదాం. ఈ వెనక భాగాన్ని పెట్టి ముందు భాగం కోసం ఒక 6 గీతలు అయితే గీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6.
నాలుగు, ఆరు.
ఓకే, 1, 2, 3, 4, 5, 6. అరే రాసుకోరా సాంబా. వెనక భాగాన్ని పెట్టి ముందు భాగం కోసం ఒక 6 గీతలు అయితే గీసుకోవాలి. ఏంటి? 1, 2, 3, 4, 5, 6. ఇది దీన్ని తీసేయాలన్నమాట పక్కకి. ఇప్పుడు ముందు భాగం కొలతలు మళ్ళీ గల్ల కోసం ఇట్లా పెట్టేసుకోవాలి. ఇది ఎంత ఉందో అంత ఇట్లా పట్టి చూసి ఇక్కడ మనకి ఏదైతే డాట్ ఉంటుందో, ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కాడ ఖర్చు దగ్గర ఇలా పెట్టేసి ఉక్సుల పట్టి మాత్రమే తీసుకోవాలి. కాజా పట్టి పెట్టొద్దు, అది ఎక్కువ అనిపిస్తుంది గల్ల. ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది గల్ల, ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది. లైట్గా ఇట్లా తీసుకొని ఇటు సాపు కానీ ఇట్లా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా తీసుకోవాలి. ఓకే, ఈ నుంచి మళ్ళీ మనకి ఇది కొంచెం పెంచుతున్నాం కాబట్టి పెంచుకోవాలి. ఇది ఇక్కడ కరెక్ట్. ఈ డాట్ ఏం చేస్తున్నావు?
మ్యూట్ చేసి చెప్పిన.
తీస్తా.
మ్యూట్ చేసి చెప్పిన ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అని.
ఇలానా ఇప్పుడా?
ఉమ్.
ఈ నుంచి ఇంతవరకు ఏం కాదు, మాట్లాడు, ఏమైతుంది భయ్య? వేరే వాళ్ళ గురించి అనుకోరు, ఏమైనా మాట్లాడవచ్చు, బ్లౌజ్ గురించి ఏదైనా. మనం ఇక్కడ పెంచుకుంటున్నాం కదా కొంచెం, అయితే ఆటోమేటిక్గా నీకు హైట్ ఎక్కువ కావాలన్నావు కదా, దానికోసం ఈ కరెక్ట్ కొలతలు అయితే ఇగో ఇది కొంచెము ఇక్కడ లోపల మలుస్తాం కదా, దానికోసం ఇది ఎంత ఉందో ఇక్కడ ఇంతవరకు వస్తుంది కదా ఈ ఖర్చు ఇక్కడ ఉంటే ఇది పెట్టినమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ డాట్ వేస్తావు కదా, ఈ డాట్ కోసం ఈ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీకు ఎక్స్ట్రా కావాలి, ఇది ఎక్స్ట్రా పెంచుకుంటున్నావు ఎంత, ఒక హాఫ్ ఇంచ్. ఇక్కడ కూడా ఎక్స్ట్రా పెంచుకుంటున్నాం అనమాట. దీని ఉన్నది ఉన్నట్టు ఇట్లా పెట్టేసి మనకు ఈ స్టేట్ సెంటర్లో చూసుకుంటూ ఇట్లా పెట్టాలి ముందు భాగం కొంత. ఇది ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వచ్చింది. అయితే నీకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నావు, ఇక్కడ పెంచుతున్నా. ఆప్షన్ సైడ్ సైడ్ కూడా పెంచాలి. ఓకే, ఇక్కడికి వచ్చింది. అయితే అది పెంచినాం కదా, అంతా అన్నీ పెంచుకుంటే రావాలి ఒక హాఫ్ ఇంచ్ హైట్. దీన్ని వచ్చి ఇట్లా క్రాస్ దీన్ని ఇలా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పెట్టాలి. ఇది స్కేల్ తీసుకొని డబ్బా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ లోపలికి తీయాలన్నమాట. దీని నుంచి ఇట్లా ఇక్కడ నుంచి ఒక 2 ఇంచుల వరకు స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి కొంచెం ఇట్లా. దీని నుంచి కటింగ్ వస్తూ ఉంటే కొంచెం ఇట్లా ఉంటుంది. అర్థమైందా? వెనక భాగానికి ముందు భాగానికి సంక ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలన్నమాట.
హ్మ్.
ఇట్లా కటింగ్ ఇది రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ డబ్బా షేప్లో వెనక భాగం కదా ఎట్లనో అట్లనే తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకే టైం కట్ చేస్తే బాగుంటుంది అసలు రోజు ఈ టైం అని చూసే వాళ్ళకి బాగుంటుంది.
హ్మ్.
వాళ్ళకి కూడా ఈ టైంకి లైవ్ ఉంటుంది, నేర్చుకోవచ్చు అని. రామా ఇప్పుడైతే మనకు అయిపోయింది. ఇది ఎంత ఉందో ఇక్కడ చూసుకొని దీన్ని బట్టి మనం ఇక్కడ ఒక ఖర్చుకైతే డాట్ కోసం పెట్టుకోవాలి. 1 ఇది ఇటు తిరిగి ఉంది, ఇటు తిరిగి ఉంటే ఇక్కడికి ఉంటుంది అనమాట. ఇది మ్యాక్సిమం ఇక్కడ ఉంటుంది, ఇటు తిరిగి ఉంది డాట్, ఇటు తిరిగి ఉండి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మినిమం ఒక 5 ఉన్నట్టుంది. స్ట్రైట్గా చూసుకోవాలి ఇట్లా డాట్ వేసేటప్పుడు. ఈ డాట్ కూడా సైజు పర్సనాలిటీ బట్టి వస్తుంది, బాడీ నేషన్ బట్టి. ఇది కొంచెం ఉంటే ఇట్లా వేసుకోవచ్చు రౌండ్. ఓకే, అయిపోయింది. ముందు భాగం, చేతులు, వెనుక భాగం. అయితే ఇప్పుడు వచ్చేసి ఇది సరిపోతుందో సరిపోదా, ఇది ఎంత ఉందో సేపట్టి.
ఏంటిది? హ్మ్.
సరిపోకపోతే మనం అతికేసుకోవచ్చు, సరిపోతుంది అనుకుంటున్నా. 4 పీసులు రావాలి కానీ క్లాత్ సరిపోవట్లేదు, ఏదైనా వేసుకోవాలి నువ్వు ఎదురు దీనికి.
దీనికి సేపటిగా ఇప్పుడు కట్ చేసినావు ఇది.
చేయలే, చేస్తున్నా.
ఇది అదేగా.
సేపటి కానీ సరిపోనట్టుంది, అతకేసుకోవాలి దీనికి. వన్ సైడ్ మాత్రమే వస్తుంది. ఇటు ఒక 4 ఉంది, కుట్టేటప్పుడు చూసుకున్నది. ఇటు ఒక 3 ఇట్లా పెడితే ఇంత అతికేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలన్నమాట సీపట్టు. ఇక్కడికి ఇక్కడికి సైడ్కి ముందు సైడ్కి. ఇది వెనక భాగం, ఈ బొద్దున్నది ఎప్పుడైనా వెనక భాగం పట్టీలకి వేసుకోవాలి. దీనికి ఏమన్నా సరిపోకపోతే ఎదురు ముక్క తీసేదన్నా వేసుకోవాలి వెనక భాగం పట్టీలో. ఒకటి దీనికి కూడా సరిపోలేదు సీపట్టికి, ఇంత కావాలి, ఎవడన్నా తీసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి కాజా పట్టికి వస్తుంది. ఉక్సుల పట్టి కాజా పట్టి ఇది జాయింట్ పెడుతున్నా, అప్పుడు తీసేసుకో కుట్టేటప్పుడు. ఇప్పుడు క్రాస్ పీలికలు.
ఇవన్నీ అతుకు పెట్టుకోవాలి ముక్కలు. ఇంకేమైనా సరిపోకపోతే ఇప్పుడు వద్దు, సరిపోదు అనుకుంటే ఇవి దేనికైనా యాడ్ చేసుకో, ఇంకొద్దు అవసరం లేదు.
హ్మ్.
దీనికి ఏమైనా తెచ్చుకోవాలి కావాలంటే నువ్వేమైనా. ఈ పీసులు ఇవన్నీ పక్కకు పెడితే ఇవి పెట్టి మళ్ళీ దాన్ని కట్ చేస్తాం. లైవ్ ఉందని ఇది కట్ చేసుకుంటే చేసుకో, తీసేసుకో. మళ్ళీ తీసుకోవాలనుకుంటే తీసుకోలేదు. లైవ్ అయిపోయింది
రమ్య అత్త.
చెప్పరాదు సమాధానం, నువ్వేగా చూస్తున్నావు అక్కడ. మాట్లాడు రమ్యతోటి, మరదలు అవుతుందేమో నీకు. మా కూతురు మాట్లాడుతుంది, మాట్లాడు రమ్య. నేర్చుకుంటున్నావా? నేర్చుకో, అనుభవం వస్తుంది క్లాత్ మంచిగా. ఇప్పుడు కొలతలు అవసరం లేదు.
ఎందుకంటే సేమ్ దాన్ని బట్టి దీన్ని.
ఇది నీళ్ళల్లో జాడిచ్చి కొంచెం ఆరేస్తే బాగుండేదేమో. ముడతలు అనేది పోతుంది. ఇట్లా ఉండదు అమ్మ. ఇక్కడ క్రాస్ తీసుకోవాలి వన్ సైడు, తర్వాత వేసేటప్పుడు తీసుకోవచ్చు.
హ్మ్.
టక్ టక్ అయిపోతుంది పని. వినపడుతుందా? అదే
అనిపిస్తుంది.
వినపడకపోతే రమ్య చెప్తుంది. అయినా
<chuckles>
మొన్న స్ట్రక్ అవుతుందని చెప్పలే.
హ్మ్. అంటే ముక్కలు చిన్న కొంచెం తక్కువ ఉండడం వలన సరిపోతలేవు. ఇట్లా ఉంటాయి ముక్కలు కూడా.
నేను చెప్పలే నా సైజే వస్తాయి అని చెప్పట్లే నేను.
మరి అదే కట్ చేస్తే అయిపోవా?
ఇవి వస్తాయి రా, నా సైజే వస్తాయి అని చెప్తుంటే నువ్వు నీకు రావు అంటలే.
మరి అయ్యే కట్ చేస్తే అయిపోవా?
ఏం కాదు వస్తుంది మట్టగా. నీ హ్యాండ్స్ తక్కువ చేసిన కదా,
హ్మ్.
పొడవు కదా నువ్వు అనేవి, అందుకని అంత మాత్రం సరిపోయింది.
హ్మ్.
నీ సైజు కొంచెం అలవాటు పడాలి కదా మళ్ళీ నువ్వు.
ఇది ఈజీ ఉంది.
ఇట్లా పేపర్ ఉన్నా కూడా ఈజీగా అయిపోతుంది మరి.
తొందరగా అయిపోతుంది.
కట్ చేసిందంటే ఈజీగా అయిపోదా మరి దాన్ని? అందుకే 4-5 ఇస్తారు కదా ఎవరన్నా, అప్పుడు కొంచెం సేఫ్టీ ఇట్లా కొలతలు కొలవడం.
హ్మ్. కటింగ్ ఈజీగా ఉంటది తొందరగా.
ఒక్కటి కట్ చేసిన దానికి ఒక 4-5 ఇస్తారు కదా ఒకరి సైజు, అప్పుడు బెటర్ అన్నమాట కొంచెం కటింగ్కి చేయడం.
హ్మ్.
ఇట్లా టక్ టక్ చేయాలి.
కొంచెం పేపర్ కట్ చేసిన సౌండ్ వస్తుంది కట్ చేస్తుంటే.
అంటే క్లాత్ కూడా అట్లా ఉంది కదా,
హ్మ్. అది దానిలా లేదు ఈ క్లాత్.
మంచిగా ఉంది.
హ్మ్.
బర్డ్స్ బర్డ్స్ ఉంది.
ఆ! రప్ప రప్ప అయిపోతుంది.
చేసుకో తర్వాతకి కొంచెం
హ్మ్. హ్యాండ్స్ కట్ చేసినాను.
చేసిన ఫస్ట్ ఇక్కడ
హ్మ్.
కాళ్ళు నొస్తున్నాయి నాకు అప్పుడే లాగుతున్నాయి.
కూర్చొని కూర్చొనా?
అవసరం లేదు అమ్మో, పని ఏం చెయ్యను, ఊరికే ఇట్లా కూర్చోవాలి.
ఆహా! కూర్చొని కూర్చొనా అంటున్నాను.
నాకు ప్రాబ్లం బాగా, అందుకో ఈరోజు అట్లా లాగుతున్నాయి.
హుహు.
పాలకూర వండుకొని అన్నం వండాలి.
మీ సబ్స్క్రైబర్స్ ఏం కూర వండిర్రో అడుగు అయితే
వేస్తారు. రమ్య అంటే దగ్గర ఉండి తెస్తుంది తెమ్మంటే కానీ. రమ్య ఏం కూర వండుకున్నావు? వండేవా తేవా? ఉన్నావా లైవ్లో?
ఉన్నది.
ఉంటే కూర వేసుకురా అమ్మ, కొద్దిగా తినబుద్ధి కావట్లేదు.
మొన్న పప్పు తెచ్చింది, పప్పు వేసింది బాగానే వాళ్ళ మామకి.
మా వాళ్ళకేనా, అత్తలకి ఏం లేదా?
అత్త ఎక్కువ ఏం కోరుకోదు, వాళ్ళ మామ వాళ్ళకే తెస్తారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ అన్నకు.
ఉమ్.
ఆయన అడుగుతాడు కానీ నేను అడగను ఎక్కువ.
ఉమ్.
ఆయనకు పప్పు అంటే చాలా ఇష్టం.
ఇది నా సేమ్ నా డ్రెస్ మొన్న కుట్టినట్లేదు క్లాత్,
ఏమో.
Colour same.
నీకు కటింగ్ చేసేటప్పుడు పేపర్ నుంచి వస్తుంది. పేపర్ కటింగ్ చేసుకో ఇవన్నీ.
ఉమ్.
పేపర్లు తెప్పించుకో, కేజీ పేపర్లు తెప్పించుకొని ఇప్పుడు పెట్టిన కొలతలు ఉన్నాయి, అలా చూసుకుంటా పేపర్లు చేయాలి.
ఉమ్. పేపర్ బ్లౌజ్ కుడతావు?
కటింగ్ పేపర్ మీద నేర్చుకోవాలి మరి.
ఆహా, పేపర్ బ్లౌజ్ కుట్టి వేసుకో.
బ్లౌజ్ కుట్టడం అవసరం లేదు, కటింగ్ అయితే పేపర్ మీద నేర్చుకోవాలి.
నేను మొన్న ఈ టైంకి ఇంతమంది కూడా చూడలే లైవ్.
ఒక్కోసారి ఉదయం కూడా కొంతమంది ఉంటుంది, అట్లానే ఉంటుంది. కొంతమంది ఒకసారి అయితే వచ్చిపోతారు, కానీ లైక్ చేయరు ఎవరు, చూసిపోతారు వచ్చి. మస్తు మంది వస్తారు మళ్ళీ, రానని కాదు,
గోడ మీద బల్లిలాగా వచ్చి చూసిన.
చాలా వస్తారు.
ఉమ్.
ఒక్కోసారి సరే రానప్పుడు రాను, కానీ చూస్తే చాలా మంది వచ్చిపోతారు, కానీ లైక్ చేయరు. ఇంకా నేను పట్టించుకొని ఊరికాడ ఎవరు అడుగుతారు, వాళ్ళ ఇష్టం. మన బాధ్యత మనం చేసుకుంటూ పోతుండాలి. ఇక వాళ్ళని అడుక్కుంటే ఉంటారు. మనం ఎంత ఉపయోగమైనా కుళ్ళు ఉంటుందో ఏముంటుందో మర్చిపోతారో తెలియదు. ఇంకేం కావాలరా?
అది తీసినావక్క?
ఇది వచ్చింది, వెనక భాగం వచ్చింది, గల్ల పిలకలు ఇవి వచ్చినాయి.
గల్లది.
కానీ ఇవి ఉన్నాయి తుంటలు కట్ చేసుకుంది.
ఉమ్.
కానీ దీనికి సరిపోదు కదా సేపటికి, దీన్నే కట్ చేస్తే బాగుంటుంది, ఇది ఉంది కానీ మొత్తం సరిపోనట్టుంది.
ఉమ్.
ఇక్కడ కొంచెం వస్తట్టుంది.
ఇది దానికి ఎక్స్ట్రా దానికి దీనికి ఇప్పుడు ఇది.
దీనికి అతుకులు.
అతుకులు కాదు. ఒక్కొక్కసారి సగం సరిపోనే సరిపోని ముక్కలు తెచ్చి కుట్టంటారు. అతుకులు వేయలేక
మరి
ఇసిరే బుద్ధి అవుతుంది.
మడత పెట్టుకోరా.